నమస్తే అండి. ఇక్కడ మనం ఈరోజు రామ్నగర్ తాండాలో ఉన్నటువంటి రామ్నగర్లో ఉన్నాం. మన గోవిందరావుపేట దగ్గర మన మాజీ సర్పంచ్ గారు మోహన్ గారితో ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే సార్.
మోహన్ గారు, ఇప్పుడు మీరు ఇది మన ఫామ్ ఆయిల్ వాడుతున్నారు కదా, ఈ ఫామ్ ఆయిల్లో మీరు ఇంత మంచిగా రావడానికి గల కారణాలు ఏంటి?
అవును.
కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
మేము అడుగు మందు ఇచ్చుకుంటూ అప్సా 80 కూడా ఇచ్చామండి.
ఆహా, అడుగు మందు. ఓకే ఓకే అండి.
అప్సా 80 ఇవ్వక ముందు చెట్టు చాలా గ్రోతింగ్ తక్కువ ఉండే.
ఆహా,
ఇంకోటి ఏంటంటే ఇంత ఇంత ఏళ్ళు లేకపోయి ఉండే.
ఫీల్డ్.
అప్సా 80 మేము మందుతో, అడుగు మందుతో ప్లస్ పైన స్ప్రేయింగ్ చేసేటప్పుడు అప్సా కలుపుకొని చేసామండి.
ఓకే.
ఇంత మంచిగా గ్రోతింగ్ వచ్చి ఇది 1.5 ఇయర్ చెట్టే అండి.
ఆహా, 1.5 ఇయర్స్ అయితే.
1.5 ఇయర్ చెట్టే
అంటే మీరు ఎట్లా కనిపెట్టినారు మరి దీన్ని ఇట్లా గ్రోతింగ్ వచ్చిందని? అంటే
ఇది. మేము ఇంతకుముందు వాడక ముందు చాలా సన్నగా ఉండే, ఇక్కడ గ్రోతింగ్ ఎక్కువ రాకపోయి ఉండే.
ఆహా, బ్రాంచ్ కింద.
బ్రాంచెస్ కింద లావు కాకపోవడం ఉండే.
కింద.
ఇది వాడిన కాడ నుంచి మంచి గ్రోతింగ్.
ఓకే అండి.
ఇంకోటి ఏంటంటే బాగా షైనింగ్ ఉంది చెట్టు కూడా, షైనింగ్ ఉంది, కొంచెం నిగనిగలాడుతుంది.
షైనింగ్ ఉంది, మంచిగా నిగనిగలాడుతుంది. ఓకే. అయితే ఇప్పుడు మనకు ఇప్పుడు ఖాతా ఎప్పుడు పడచ్చు అంటారు మన సుమారు ఇప్పుడు ఇది?
సుమారుగా ఇంకో సంవత్సరంన్నరలో ఆల్రెడీ వస్తున్నాయండి. కొన్నిటికి ఒక్కొక్క గెల వస్తుంది, అది మొగ గెలలు వస్తూనే ఉన్నాయి.
వస్తున్నాయి.
ఇది వాడిన తర్వాత మేము రిజల్ట్ చూసినాము.
ఓకే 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 ఓకే.
ఆ చెట్లకు మొగ గెలలు ఉన్నాయి, చూపిస్తాం మేము తర్వాత. అది ఆ సందులో ఉన్నాయి, అంటే కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదు.
అంటే మీరు ఈ కాంప్లెక్స్లో మాత్రం అప్సా కలిపి వాడుతున్నారు అంటున్నారు.
కంపల్సరీ అప్సా కలుపుకొని వాడుతున్నాం.
ఓకే అండి. చూడండి రైతులారా, మన మోహన్ గారు అదేవిధంగా తన ఫామ్ ఆయిల్ లోపల కూడా ఇక్కడ చిల్లీ కూడా వేయడం జరిగింది.
ఇక్కడ మిర్చి వేసాం
ఆ చిల్లీ కూడా చూడవచ్చు
చూడండి, చెట్టు దగ్గర.
దగ్గర. ఆ చిల్లీ కూడా బాగుంది, చెట్టు కూడా క్రాప్ కూడా మస్తు వచ్చింది. ఇక మీరు గమనించవచ్చు. ఇట్లా రైతన్నలు భిన్న పంటలు వేసుకొని ఇట్లా మీరు తీసినట్లయితే మంచి లాభాల బాటలో ఉంటారని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మీకు ఫామ్ ఆయిల్ పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రైతు గారిని మోహన్ గారి నెంబర్ ఇస్తాము, తనతోటి మాట్లాడండి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా. అదేవిధంగా తను ఎటువంటి ఇట్లా చేయడానికి గల మంచి ఒక సర్పంచ్ మన ప్రెసిడెంట్ గారు ఉండి కూడా తన మంచి ఆలోచనతో చేయడం అనేది గర్వకారణ విషయం. చాలామంది రైతులకు కూడా ఆదర్శంగా ఉంటున్నారు సర్పంచ్ గారు. సో మీకు ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా సర్పంచ్ గారి నెంబర్ ఇస్తా, తనతో మాట్లాడండి. సో మంచిదండి. ఓకే, ఉంటాను. రైట్. కట్ చేయి.